తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి, బీసీ మహిళ అయిన కొండా సురేఖపై బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగం ట్రోలింగ్ను తప్పుపడుతూ సిరిసిల్లలో బీసీ రాజ్యాధికార సమితి ఆందోళన చేపట్టింది. సిరిసిల్ల పట్టణంలోని బీఆర్ అంబేడ్కర్ విగ్రహం ముందు బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షులు దాసు సురేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. కేటీఆర్కు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు.
రెండు రోజుల క్రితం ఆ పద్మశాలి సంబంధించిన కొండ సురేఖ మంత్రి గారిని అవమానించి తను వక్రీకరించుకుంటూ మా జాతి మీద, మా ఏదైతే పద్మశాలి జాతి మీద నువ్వు ఇటువంటి అహంకారమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు, మరి అది కరెక్ట్ కాదు. కేటీఆర్ గారు, మీరు వెంటనే కొండ సురేఖ గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇక్కడ మా పద్మశాలి నీకు ఏమంటావు, నువ్వు మీరే నాకు రాజకీయ భిక్ష పెట్టారు సిరిసిల్ల అంటావు. ఇక్కడ ఉన్నదంతెవరు ఎనభై వేల పైసలకు ఓట్లు మా పద్మశాలి నీకు వేసిర్రు, నిన్ను మొన్న ఎమ్మెల్యే చేసిర్రు. ఐదు సార్లు ఎమ్మెల్యే చేసినందుకు నీతోని మా పద్మశాలి మాటలు పడన్నా అని అడుగుతా ఉన్నా. మరి వెంటనే ఈ విషయం మీద స్పందించి అది ఎట్లా మాట్లాడినావు రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో రాబోయే రోజులలో మా కులానికి ఇది ఒక్క ముచ్చట నువ్వు తిట్టింది ప్రతి ఒక్కరికి చెప్పి మేము వాళ్ళ చైతన్యపరుస్తూ నువ్వు మా రాజకీయ జీవితం ఇచ్చిన సిరిసిల్లనే నువ్వు ఇట్లా తిడతావా అని చెప్పి బీసీ వర్గాన్ని కూడా లేపుతూ ఈ మహిళలు ఒకరేమో డ్యాన్స్ చేయర్రి బస్సులలో, అరే డ్యాన్స్ ఏంద్ర భయ్, బస్సు ఫ్రీ పెట్టిర్రు, నువ్వు పెట్ట నువ్వు పెట్టంగా అద్దను, నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడు బంద్ చేయి, దురహంకారమైన మాటలు మాట్లాడు బంద్ చేయాలని బీసీల మీద ఎస్సీల మీద నువ్వు ఎస్సీ మంత్రిని కానీ బీసీ మంత్రులను నువ్వు అవమానపరుస్తా ఉన్నావు, ఒక ఆడలను అవమానపరుస్తా ఉన్నావు. ఆడలను అవమానించినందుకు రమణాసురునికి ఎటువంటి గతి పట్టిందో నీకు రాబోయే రోజులలో అటువంటి గతి పడుతుందని నేను హెచ్చరిస్తూ నువ్వు వెంటనే కొండ సురేఖ పైన మాట్లాడిన పద్మశాలి కొండ సురేఖ పైన మాట్లాడిన మాటను రిటర్న్ తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
మంత్రివర్యులైన కొండ సురేఖ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హరీష్ రావు గారి గారి కేటీఆర్ రావు గారు, మీకేంటంటే ఆడవాళ్ళ విలువ తెలవట్లేదు. ఆడవాళ్ళు ఓట్లేస్తే గెలిచిర్రు మీరు. ఒక ఎమ్మెల్యే వచ్చేమో ఆ డిస్కో డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అమ్మాయిలను ముగ్గురిని కంటే ఎవరి కోసం కన్నారని మాట్లాడుతున్నారు. ఇంకొక అతను వచ్చేమో ఆడవాళ్ళు కట్టుకునే బొట్టు చీర మీద కూడా అవమానం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొకరు వచ్చి మెడల దండేస్తే పద్మశాలీల కష్టాలు తెలవడం కోసం మెడల దండ వేస్తే దాన్ని షాదీ ముబారక్ అని అలా మాట్లాడి అవమానించినందుకు కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
కానీ.
K T R down down, K T R down down, Harish Rao down down, K T R down down, B R S ప్రభుత్వం వెంటనే
మహిళలను అవమానించిన కేటీఆర్
క్షమాపణ చెప్పాలి.
కేటీఆర్ మహిళలకు అవమానించిన కేటీఆర్ వెంటనే కేటీఆర్, హరీష్ రావు.
అహంకారం నశించాలి. బీసీ మహిళలపై దొరల అహంకారం నశించాలి. బీసీ మహిళలపై దొరల అహంకారం నశించాలి. బీసీ టీఆర్ఎస్ పార్టీ మహిళలకు
కేటీఆర్
KTR, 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 KTR KTR మహిళలకు క్షమాపణ చెప్పాలి. బీసీ మహిళలకు మహిళలకు.
గెల్లు ఏడుమండ్ల ఆలయ ఆవరణలో బతుకమ్మ పాట షూటింగ్.